కనకపు సింహాసనమున సునకము గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరుగ పట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను వినరా సుమతి. ఈ యొక్క సుమతీ శతకాన్ని వ్రాసిన కవి బద్దెన. భావము: ఓ సుమతి, ఓ మంచి బుద్ధి కలవాడా, కుక్కను తీసుకువచ్చి మంచి ముహూర్తము చూచి బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి పట్టాభిషేకం చేసినప్పటికీ దాని యొక్క నీచమైన హేయమైన గుణము ఎట్లు మానదు, ఎప్పటికీ దాని గుణము మారదు. అట్లాగే నీచులకు ఉన్నత పదవి స్థితి కలిగినను ఎంత గౌరవించినను నీచమైనటువంటి బుద్ధి పోదు అని భావము.